Jaganmohan Reddy అధికారానికి అహంకారం తోడవటంతో ప్రజలు గుర్తించి చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. అనంతరం తణుకులో ఆయన మీడియాతో మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో విధ్వంసంతో పరిపాలన ప్రారంభించి రాష్ట్రాన్ని అరాచకంతో, కక్షపూరిత రాజకీయాలతో భ్రష్టు పట్టించి రాష్ట్ర ప్రజలందరినీ కూడా అన్ని విధాలుగాను కూడా బాధితులుగా మిగిల్చినటువంటి తరుణంలో ప్రజలందరూ కూడా ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని ఒక కసితో, ఒక నిశ్శబ్ద విప్లవం లాగా పెద్ద ఎత్తున ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో, మోడీ గారి సహకారంతో కూటమి ప్రభుత్వం ఏర్పడే విధంగా ప్రజలు పెద్ద ఎత్తున తీర్పిచ్చి ఈరోజు రాష్ట్రంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుతో గతంలో ఎన్నడూ లేని విధంగా, భవిష్యత్తులో కూడా ఇటువంటి ఫలితాలు రాని విధంగా ప్రజలందరూ కూడా ఇచ్చినటువంటి తీర్పు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా కనువిప్పు కలగాలి. ఏర్పడినటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు కూడా అమలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తొలి ఐదు సంతకాలతో ప్రజలకిచ్చిన హామీని నిలబెట్టుకోవడంతో పాటుగా వారందరి జీవితాల్లోనూ కూడా మార్పు తీసుకొచ్చే విధంగా చేయడం జరుగుతుంది. మెగా డిఎస్సిని ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారో దానికి అనుగుణంగా ఈరోజు మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల యాభై ఏడు టీచింగ్ are non teaching ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి దానిని డిసెంబర్ లోపు కూడా పూర్తి చేస్తామని చెప్పి స్పష్టమైనటువంటి హామీతో పాటుగా అమలు చేసే విధంగా మొదటి సంతకం చేయడం జరిగింది. రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈరోజు దాని మీద కూడా రెండో సంతకం చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి నల్ల భూచట్ట చట్టాన్ని ఈరోజు రద్దు చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వివిధ రకాలుగా ఇచ్చి ప్రజల్ని మోసం చేసే విధంగా, ప్రజల భూమిని భూములను కూడా దోపిడీ చేసే విధంగా ఇచ్చినటువంటి నల్ల చట్టాన్ని రద్దు చేసి ఈరోజు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఎంత అన్యాయంగా చేశాడనే దానికి ఈ పాస్ పుస్తకాలు కూడా ఆయన బొమ్మలు వేసుకుని ప్రజలందరూ కూడా దీని గురించే భయపడిపోయారు. ఈరోజు ఆయన బొమ్మలు వేసుకుని ప్రతి దాని మీద కూడా ఆయన నవరత్నాల బొమ్మలు వేసుకుని, అలాగే పాస్ పుస్తకం లోను కూడా ప్రతి పేజీ మీద కూడా ఈయన బొమ్మ. అంటే ఇది ఈయన భూమి కింద ఉంది కానీ ఆ రైతుకు సంబంధించిన భూమి కింద లేదు. ఇటువంటి దుర్మార్గంగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎందుకు తిరస్కరించారనే దానికి ఇది ఒక సమాధానం ఈరోజు. అలాగే మూడవ సంతకం పేదల పింఛన్ని నాలుగు వేల రూపాయలు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని కూడా అమలు చేసి దాదాపు అరవై లక్షల మందికి ప్రతి నెల కూడా ఈరోజు అందరికీ పింఛన్ అందించే విధంగా కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు మూడు మూడు నెలల బకాయిలతో కలిపి మొదటి నెల జూలై నెలలో దాదాపు నాలుగు వేల రూపాయలు నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం అందిస్తుంది జరుగుతుంది. ఈరోజు యువత, రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై శాతం మంది యువత వారి భవిష్యత్తుకి ఒక మార్గం కల్పించే విధంగా ఈరోజు నైపుణ్య గణనని చేపట్టడం జరిగింది. అంటే దీని ద్వారా రాష్ట్రంలో ఏటా కాలేజీల్లో నుంచి కానీ, ఇంజనీరింగ్ కాలేజీల్లో కానీ, డిగ్రీ కాలేజీల్లో కానీ బయటకు వస్తున్నటువంటి విద్యార్థులు దాదాపు నాలుగున్నర లక్షల మంది ఉన్నారు. ఈ నాలుగున్నర లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలన్నా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్నా వారికి కావాల్సినటువంటి నైపుణ్యత ఎటువంటిది, ఏ విధమైనటువంటి నైపుణ్యత కావాలనేది ఈ గణన ద్వారా సర్వే చేసి ఆ గ్యాప్ ఫిల్లింగ్ చేయడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్లో కానీ, మ్యానుఫ్యాక్చరింగ్లో కానీ, సర్వీస్ సెక్టర్లో కానీ ఈ మూడు రంగాల్లో ఎటువంటి నైపుణ్యత ఈరోజు కాలేజీల్లో చదువుతున్నటువంటి యువతకు కావాలనేది గణన చేసి ఆ దిశగా వారికి అటువంటి ఏర్పాట్లు చేసి వారి కాళ్ళ మీద వారు నిలబడే విధంగా ప్రభుత్వం వారికి సరైన రీతిలో ఉపాధి కల్పించే విధంగా దీని ద్వారా కల్పించడం జరుగుతుంది. ఈ విధంగా నాలుగవ సంతకం నైపుణ్య గణన ద్వారా చేయడం జరిగింది. అలాగే ఐదవ సంతకం అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ. ఈరోజు జగన్ రాగానే మూసేసినటువంటి అన్నా క్యాంటీన్ని రాబోయే వంద రోజుల్లో మరలా పునరుద్ధరించి పేద ప్రజలకి ఐదు రూపాయలకే భోజనం పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ఐదు సంతకాలతో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం, janasena, bjp ఇచ్చిన కూటమి ఇచ్చినటువంటి హామీల్ని నిలబెట్టుకునే విధంగా ఈ సంతకాలు చేసి ఈ జీవోలను కూడా విడుదల చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఏదైతే కూటమి ఇచ్చినటువంటి హామీల్ని అన్నిటినీ కూడా అమలు చేసి ప్రజలకి నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.